Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఆకాకరకాయ టమాటో కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ఆకాకరకాయ తీసుకున్నానండి. టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని త్రీ టమాటోస్ కూడా తీసుకున్నానండి. వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అనేవి ముదిరినట్టుంటే తీసేసుకోవాలి, లేతగా ఉంటే అలానే వేసుకోవాలి. అన్నీ ఇలానే పీసెస్ అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టమాటో పీసెస్ కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజ్ ఒక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. Two three green chillies add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. Spoon turmeric powder add చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని one tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గార్లిక్ పేస్ట్ అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక సిక్స్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కాకరకాయ అనేది పీసెస్ అనేటివి ఫ్రై అయిపోయండి. ఇప్పుడు టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయి. పీసెస్ అన్నీ ఆకాకరకాయ పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయండి. బాగా కలుపుకొని one and half tablespoon red chilli powder add చేసుకోవాలి. One tablespoon salt add చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఈ కర్రీలో వాటర్ అయితే యాడ్ చేసుకుంటలేనండి. వాటర్ యాడ్ చేసుకోకుండా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.